ఆ అడ్రస్ మీద వస్తాడు కానీ ఇంకో యూనిఫామ్ వేసుకొని ఎట్లా వస్తాడు మేడం? మీకంటే పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూళ్ళల్లో ఎవరు కూడా ఈ కామెంట్ చేయలే. మీరు ఎందుకు చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు అంటే డైరెక్టర్ సార్తో మాట్లాడే డైరెక్టర్ సార్తో మాట్లాడితే ఏమంటాడు, గదే మాట మాట్లాడతాడు, నీ ఇష్టం ఉంటే జాయిన్ చేయలేకపోతే లేదంటాడు. అది మీరు చెప్పాలి అని మాట్లాడడం జరిగింది. తర్వాతకి ఏం చేసి మళ్ళీ పంపితే మళ్ళీ యూనిఫామ్ లేకుండా రాకుండా అంటే యూనిఫామ్ వేసి ఇక నేను
ఈ మీ అబ్బాయికి మాల వేసుకున్న అబ్బాయి
బాగా అనిపించింది. ఇంత భక్తితోని అయ్యప్ప మాల వేసిన తర్వాత దాని ఫలితం ఏమున్నది? ఇప్పుడు అయ్యప్ప మాల డ్రెస్ వేసుకొని పోతే మాకు హ్యాపీనెస్ ఉంటుంది, దాని మీద యూనిఫామ్ వేస్తే ఇప్పుడు మాలేసిన ఫీలింగ్ ఎందుకు ఉంటుంది? మాకేముంటుంది, ఆ బాబుకి ఏముంటుంది? ఫీలింగ్ ఉంటుందా సార్? ఉండదు. నాకు రెండు రోజులు రెండు మూడు రోజుల కాంచెలా సార్ చాలా బాగా అనిపించింది. ఇవాళ మా సాములు ఉండి స్వామి ఎవరు ఏ స్కూలు అని తెలుసుకొని మరి అట్లెట్లా యూనిఫామ్ వేసుకొని పోతారు? మమ్మల్ని కించపరిచినట్టే కదా, మా అందరినీ అయ్యప్పని అందరినీ కించపరిచినట్టే నువ్వు తోలితే.
మాట్లాడు సార్. ఓకే.